ఓం శ్రీ మాత్రే నమః. మొదటగా మన ఛానల్ చూస్తున్న వారికి స్వాగతం, సుస్వాగతం. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ను ప్రెస్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఒక వ్యక్తి తన జీవితంలో ఎదుర్కొంటున్న అనుకూల ప్రతికూల పరిస్థితులు, జీవితంలో చేసుకుంటున్న పరిణామాలు, ఇవన్నీ ఆ వ్యక్తి యొక్క జ్యోతిష శాస్త్రం మీద కూడా ఆధారపడి ఉంటాయి. ఆ వ్యక్తి జ్యోతిష శాస్త్రంలో ఉన్న రాశులు, నక్షత్రాలు, గ్రహ సంచారాలను, వాటి స్థితి గమనాలను, ఆ నక్షత్రాల్లో జరిగే మార్పులు, గ్రహాల పరిణామాలు, వాటి వల్ల వచ్చే అనుకూలమైన ప్రతికూలమైన గమనాల వల్ల ఈ దైనందిన జీవితంలో అతడు ఎదుర్కొనే మార్పులు ఆధారపడి ఉంటాయి అంటూ ఉంటారు. అయితే వీటిని ప్రభావితం చేసేవి ఆ వ్యక్తి యొక్క రాశులు. ఆ రాశులను ప్రభావితం చేసేవి ఆయా రాశుల్లో ఉండే గ్రహ సంచారాలు, దురాచారాలు, స్థితిగతుల వల్లే జీవితంలో ఇలాంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. మరి అలాంటి గ్రహ సంచారంలో ఏర్పడ్డ అనుకూల పరిస్థితులతో కొంతమంది అదృష్టవంతులవుతున్నారు. ఇక వీరికి శుక్ర మహాదశ పట్టింది, పట్టిందల్లా బంగారమే, నక్కతోక తొక్కారు అని అంటూ ఉంటాం. అలానే ఇప్పుడు మేము చెప్పబోయే రాశుల వారికి ఇంకొక మహర్దశ యోగం రాబోతోంది. నిజంగా ఇలాంటివి జీవితంలో ప్రతి ఒక్కరికి ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటుంది. అలాంటి యోగమే గజకేసరి యోగం. గజకేసరి యోగంలో జీవితంలో ఆ వ్యక్తి మునుపెన్నడూ ఎరగని అత్యున్నత శిఖరాలని రాజసంతో ఉట్టిపడుతూ అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటాడు. మరి ఈ గజకేసరి యోగం అంటే ఏంటి? దీనివల్ల వ్యక్తి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి? అవి అతని జీవితంపై ఎలాంటి ప్రభావాన్ని చూపుతుందో చూద్దాం. అసలు గజకేసరి యోగం అంటే, గజం అంటే ఏనుగు. అడవిలో తిరిగే ఏనుగు తెలివితేటలకి, ధైర్యానికి, ఆరోగ్యానికి ప్రతీక. ఏనుగును చూస్తే మనందరికీ కొండంత ధైర్యం వస్తుంది. అలాంటి ఏనుగుని గజం అంటాము. ఏనుగులో ఉన్న ప్రత్యేకమైన కోణం ఇది. ఇక కేసరి అంటే సింహం. రాజసానికి, సాహసానికి, తెగింపుకి, ఏదైనా సాధించాలన్న పట్టుదలకి ఈ సింహం ప్రతీక. అడవికి రారాజుగా ఓ రాజ్యాన్ని ఏర్పరచుకుని రాజ్యమేలుతుంది సింహం. అలాంటి సింహంలో ఉన్న గుణాలే దీనికి ప్రతీక. అంటే ఓ ఏనుగులో ఉన్న పాజిటివిటీ, ఓ సింహంలో ఉన్న పాజిటివిటీ, ఇలాంటి గుణాలన్నీ కలిపి ఓ వ్యక్తి జీవితంలో వస్తే దానిని గజకేసరి యోగం అంటారు. ఈ గజకేసరి యోగం అనేది ప్రతి వ్యక్తి జీవిత కాలంలో ఎప్పుడో ఒకసారి తప్పకుండా జరుగుతుంది. అది ఎలా జరుగుతుంది, ఏ సమయంలో జరుగుతుందన్నది ఆ వ్యక్తి గ్రహ రాశుల సంచారంపై ఆధారపడి ఉంటుంది. మరి అలా ఇప్పుడు నేను చెప్పబోతున్న రాశుల వారికి గజకేసరి యోగం పట్టనుంది. ఒకటి కాదు, రెండు కాదు, పదేళ్ల పాటు ఈ రాశుల వారికి తిరుగుండదు. మరి అలా గజకేసరి యోగంతో స్టార్డమ్ని ఎలబోతున్నారు ఆ రాశుల వారు ఎవరో మనం ఇప్పుడు చూసేద్దాం.
మరి ఈ గజకేసరి యోగం ఎలా ఏర్పడుతుంది, దేనివల్ల ఏర్పడుతుంది అంటే గజకేసరి యోగం గురు చంద్రుడు కలయిక వల్ల ఏర్పడడం జరుగుతుంది. అంటే గురు చంద్రుడు కేంద్రస్థానంలో ఉంటారు. చంద్రుడు నుంచి గురు కేంద్రస్థానం వైపు, గురు నుంచి చంద్రుడు కేంద్రస్థానం వైపు చూస్తూ ఉండడాన్ని గజకేసరి యోగం అంటారు. అంటే గురుడు ఉచ్చ స్థితిలో ఉన్న చంద్రుణ్ణి, చంద్రుని ఉచ్చ స్థితిలో ఉన్న గురుడిని చూస్తూ ఉంటారు. ఇక ఇది జన్మలగ్న స్థానాల్లో ఉన్నప్పుడు చంద్రుడి నుంచి గురుకి, గురు నుంచి చంద్రుడికి ఈ నాలుగు స్థానాల్లో మారుతూ ఉంటే ఈ గజకేసరి యోగం ఉన్నట్లే. అంటే చంద్రుడు ఒకటో స్థానంలో, గురు నాలుగో స్థానంలో ఉన్నప్పుడు గురుడు పదో స్థానంలో, చంద్రుడు ఏడో స్థానంలో, ఇలా ఒకటి ఏడు నాలుగు పది స్థానాల్లో గురు చంద్రుల స్థానాల్లో మార్పు ఈ గజకేసరి యోగం ఉంటుంది. మరి ఈ గజకేసరి యోగం కలిగిన జాతకులు ఎలా ఉంటారు, వాళ్ళని ఎలా గుర్తుపట్టగలము అని అంటే గజకేసరి యోగం కలిగిన వాళ్ళు చాలా మంచివారుగా రాజసంతో ఉట్టిపడుతూ ఉంటారు. ఎంతో అత్యున్నత స్థానంలో ఉంటారు. రాజులోని రాజసానికి ధైర్యంగా నిలిచి దయ, కీర్తి, జాలి, దానం, సాహసం, ధైర్యం ఇలా అన్ని లక్షణాలతో ఓ రాజు రాజ్యాన్ని ఎలా ఏలుతూ ఉంటాడో అలా తమ వ్యక్తిగత జీవితాల్లో దూసుకెళ్తూ ఉంటారు. అంటే ఈ గజకేసరి యోగం కలిగిన వాళ్ళు నాయకత్వపు లక్షణాలతో ముందుండి అందరినీ నడిపిస్తూ ఉంటారు. కీలకమైన నిర్ణయాలు తీసుకోవడంలోనూ ఉన్నత వర్గానికి చెందిన వారుగా కనబడతారు. ముఖ్యంగా వృత్తి వ్యాపారాల్లో మంచి కీర్తి ప్రతిష్టలను కలవారిగా ఉంటారు. ఎంతో జాలితో, దయతో, అందరితో ఎంతో అన్యోన్యంగా ఉంటారు. ఈ గజకేసరి యోగం కలిగిన వారు మరింతగా చెప్పుకుంటున్న ఆ రాశుల వారు ఎవరో ఒకసారి చూసేద్దాం. ఇక మేషరాశి, కర్ణా కర్కాటక రాశి, సింహరాశి, వృశ్చిక రాశి, ధనుస్సు రాశి, మీనరాశి మరియు మీన లగ్నంలో ఉన్నవారు ఎవరికైనా ఈ గజకేసరి యోగం పడుతుంది. అది ఎలాగయ్యా అంటే మేషానికి దృష్టికోణానికి అధిపతి గురువులు, కర్కాటానికి చంద్రుడికి, సింహరాశికి రవి చంద్రుడు, ఇక ధనుసు రాశికి మీనరాశికి అధిపతి గురుచంద్రులు, ఇద్దరు మిత్రులు. ఈ మిత్రగ్రహాలు ఇప్పుడు మేము చెప్పిన ఈ రాశుల్లో సంచరిస్తూ ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు వీరికి గజకేసరి యోగం పడుతుంది అని అంటారన్నమాట. అలా ఈ గజకేసరి యోగంతో ఈ రాశుల్లో ఉన్నవారు దాదాపు పదేళ్ల పాటు తమ జీవితంలో మునుపెన్నడూ ఎరగని ఓ మార్గదర్శిని చూస్తారు. నేను చెప్పాను కదా, చెప్పినట్లే స్టార్డంతో, కీర్తి పటి ప్రతిష్టలతో జీవితాన్ని ఒక ఊపు ఊపేస్తూ ఉంటారు. మరి మీ గ్రహరాశుల సంచారం పరిశీలించుకుని మీకు కూడా ఇలాంటి గజకేసరి యోగం ఎప్పుడు రానుందో పరిశీలించుకోవచ్చు.
ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రాజయోగం పట్టబోతున్న ఐదు రాశులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ద్వాదశ రాశుల ఐదు రాశుల వాళ్ళకి రాజయోగం పట్టబోతోంది. ఎప్పుడైనా సరే నవగ్రహాల్లో ఒక గ్రహం బలం ఉన్నట్లయితే తిరుగులేని విజయాలను సిద్ధింపజేసుకోవచ్చని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పారు. దాదాపుగా ఎనభై శాతం జాతక దోషాలను పోగొట్టే శక్తి గురుగ్రహానికి ఉందని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ గురు సంచారంలో మార్పు వల్ల ఐదు రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతోంది. ఐదు రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి. దానికి కారణం ఏంటంటే మేషరాశి నుంచి చూసుకున్నప్పుడు గురువు మారినటువంటి వృషభ రాశి రెండు రాశి అవుతుంది. అంటే మేషరాశి వారికి ద్వితీయంలో గురు సంచారం ఉంది. ద్వితీయ అంటే అది వాక్స్థానం, ధనస్థానం, కుటుంబ స్థానం. కాబట్టి మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో కుటుంబ జీవితం బాగుంటుంది. కుటుంబంలో సమస్యలు తొలగిపోతాయి. ధనపరంగా బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా మంచి ఎదుగుదల ఉంటుంది. మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతాయి. కాబట్టి వాక్పరంగా, ధనపరంగా, కుటుంబ జీవిత పరంగా మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు గురు సంచారంలో మార్పు వల్ల అద్భుతమైనటువంటి రాజయోగం కలుగుతుంది. ఆ తర్వాత గురు సంచారం మార్పు వల్ల రెండు వేల ఇరవై ఐదులో రా రాజయోగం పట్టబోతున్నటువంటి రెండవ రాశి మకర రాశి. ఎందుకంటే మకర రాశి నుంచి లెక్క పెట్టినప్పుడు గురు సంచారం మా మారి వృషభ రాశి ఐదవ రాశి అవుతుంది. అంటే మకర రాశి వారికి గురువు పంచమ సంచారం చేస్తున్నాడు. ఈ పంచమ సంచారం వల్ల మకర రాశి వారికి సంతానానికి సంబంధించిన వ్యవహారాల్లో మంచి అనుకూల ఫలితాలు కలుగుతాయి. సంతానం లేని మకర రాశి వాళ్లకు రెండు వేల ఇరవై ఐదులో ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. అలాగే సంతానం గురించి ఆందోళన చెందుతున్న మకర రాశి వాళ్ళకి సంతానం వల్ల మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. మీ పిల్లలు టాప్ పొజిషన్లోకి వెళ్ళడానికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మకర రాశి వాళ్ళకి విశేషంగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి గురు సంచారంలో మార్పు వల్ల రాజయోగం పట్టబోతున్న రెండవ రాశి మకర రాశి. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఐదులో రాజయోగం పట్టబోతున్న మూడవ రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ గురు సంచారం మార్పు అనేది సప్తమ సంచారం అవుతుంది. వృశ్చిక రాశి వారికి గురువు ఏడులో సంచారం చేస్తున్నాడు. ఈ సప్తమ సంచారం వల్ల ఈ రాశి వాళ్లకు రెండు వేల ఇరవై ఐదులో ఖచ్చితంగా పెళ్లిళ్ళు అవుతాయి. చాలా కాలంగా పెళ్లి అవ్వక, సంబంధాలు కుదరక ఇబ్బంది పడుతున్న వారికి రెండు వేల ఇరవై ఐదులో ఖచ్చితంగా మనసుకు నచ్చిన వ్యక్తితో పెళ్లి అవుతాయి. మంచి సంబంధం చూసి పెళ్లి నిశ్చయమవుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు కూడా తొలగిపోతాయి. వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైనా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల దూరంగా ఉంటే దంపతులు రెండు వేల ఇరవై ఐదులో ఖచ్చితంగా కలుస్తారు. మీ లైఫ్ చాలా బాగుంటుంది. అలాగే లైఫ్ లైఫ్లో పార్ట్నర్షిప్ బిజినెస్ చేస్తున్న వాళ్లకు రెండు వేల ఇరవై ఐదులో సప్తమ గురు సంచారం వల్ల అదృష్టం బాగా కలిసి వస్తుంది. కాబట్టి వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు, భాగస్వామ్య వ్యాపార సమస్యలు అన్నీ తొలగిపోయి వృశ్చిక రాశి వాళ్లకు రెండు వేల ఇరవై ఐదులో అద్భుతమైనటువంటి రాజయోగం కలుగుతుంది. ఆ తరువాత రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రాజయోగం పట్టబోతున్నటువంటి నాలుగవ రాశి కన్యారాశి. కన్యారాశి వారికి గురువు రెండు వేల ఇరవై ఐదులో మీ నుంచి భాగ్యంలో మీన నుంచి భాగ్యంలో సంచరి సంచారం చేస్తాడు. అంటే తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తాడు. పూర్వజన్మ పుణ్య ఫలితం అనేది కన్యారాశి వాళ్ళ మీద పడుతుంది. కన్యారాశి వాళ్ళకి పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. ఆర్థికంగా కన్యారాశి వారికి తిరుగుండదు. విపరీతంగా ధనలాభం కలుగుతుంది. ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. శత్రువులు తొలగిపోతారు. దిష్టి తొలగిపోతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు జరుగుతాయి. కన్యారాశి వారికి అనుకున్నవన్నీ పూర్తవుతాయి. ఎందుకంటే భాగ్యస్థానంలో గురు సంచారం అనేది పూర్వజన్మ పుణ్య ఫలితాన్ని కలిగింపజేసే రాజయోగాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి అఖండ రాజయోగం పట్టబోతున్న నాలుగో రాశి కన్యారాశి. అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అఖండ రాజయోగం పట్టబోతున్న ఐదవ రాశి ఆఖరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి గురు రెండు వేల ఇరవై ఐదులో మే నుంచి లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. అంటే పదకొండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అసలు జ్యోతిష శాస్త్రపరంగా పదకొండవ స్థానం అంటే తిరుగులేని స్థానం. మట్టి పట్టుకుంటే బంగారం అయ్యేటువంటి స్థానం పదకొండవ స్థానం. కాబట్టి ఆర్థికంగా కర్కాటక రాశి వాళ్ళు రెండు వేల ఇరవై ఐదులో తిరుగుండదు. ఒక్కసారిగా జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగిపోతారు. డబ్బు పరంగా విపరీతంగా కలిసి వస్తుంది. వృత్తిపరంగా ఉన్నత స్థాయికి ఎదుగుతారు. మీరు ఏ రంగంలో ఉన్నా సరే నెంబర్ వన్గా చక్రం తిప్పుతారు. ఆకస్మిక ధనప్రాప్తి యోగం కలుగుతుంది. ఆరోగ్య సమస్యలన్నీ తీరిపోతాయి. ఖర్చులు పెరిగిపోతాయి. శత్రువులు తొలగిపోతాయి. కోర్టు సమస్యలు పరిష్కరించబడతాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. కాబట్టి తిరుగులేని విధంగా కర్కాటక రాశి వాళ్ళకు రెండు వేల ఇరవై ఐదులో గురుబలం వల్ల రాజయోగాన్ని సిద్ధింపజేసుకుంటారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరంలో అద్భుతమైన అఖండ రాజయోగం పట్టబోతోంది. ఐదు రాశుల వాళ్ళు మేషరాశి, మకర రాశి, వృశ్చిక రాశి, కన్యరాశి, కర్కాటక రాశి. ఈ ఐదు రాశుల వాళ్ళు అద్భుతంగా అత్యున్నత స్థానాలకు వెళ్తారు. విశేషమైనటువంటి శుభ ఫలితాలను సిద్ధింపజేసుకుంటారు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. మన వీడియోస్ మీ దాకా చేరాలంటే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ అయితే ప్రెస్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి.